అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు బ్రతకాలని, దేవుని కొరకు జీవించాలని, దేవుని కొరకు వాడబడాలనే ఆశ ఉంటే సరిపోదండి. దానికి తగ్గ తెగింపు ఉండాలి. ఈ రోజుల్లో అనేక పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. బిడా, ఇది దేవుని రాకడ కాలం కాబట్టి దేవుని కొరకు నిలబడి దేవుని కొరకు ఆయన సువార్తమానాన్ని చెప్పడానికి, ఆయన కొరకు ఒక సాక్షిగా నిలబడడానికి నువ్వు ఒక సాధనంగా మారాలి. ఒకప్పుడు అరిమతి యోసేపు, నికోదేము అనే బిడ్డలు రహస్య విశ్వాసులే. యేసుప్రభు చనిపోయిన తర్వాత వారి జీవితాల్లో ఒక తెగింపు వచ్చేసింది. మార్కు సువార్త పదిహేను అధ్యాయం నలభై మూడో వచనం చూసినప్పుడు, సాయంకాలం అయినప్పుడు అరిమతి యోసేపు తెగించి పిలాతునొద్దకు యేసు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగాడు. నిజమే, అప్పుడు దాకా నికోదేము, ఈ అరిమతి యోసేపులు రహస్య విశ్వాసులు, ఏదో యేసుప్రభు దేవుడు రక్షకుడు అని నమ్ముతున్నారు. ఎక్కడ నోరు విప్పితే తన ఉద్యోగాలు పోతాయేమోనని, తన యొక్క పరిస్థితులు అధికారాలు పోతాయేమోనని చెప్పి రహస్యంగా జీవించిన వారు యేసుప్రభు చనిపోయిన తర్వాత ఒక్కొక్క తెగింపు వచ్చింది. చి, మన జీవితాలు మన కొరకు ప్రభు పరలోకము నుండి దిగివచ్చి దాసుడుగా తగ్గించుకుని ప్రాణమిస్తే మనమేంటి ఈ పొట్టకూటు కొరకు, చిన్న అధికారాల కొరకు, చిన్న ఉద్యోగాల కొరకు యేసుని రక్షకుడు అని మనం ప్రకటించలేకపోతున్నాం అని అప్పటికప్పుడే వారి తెగింపు వచ్చి దేవుని బిడ్డలుగా మార్చబడ్డారు. బిడ్డ, ఈరోజు ఆలోచించు. అధికారం కొరకు, ఉద్యోగం కొరకు, ఆస్తి పాస్తుల కొరకు, కులం వెలివేస్తుందనో, మతం మిమ్మల్ని దూషిస్తుందనో, లేకపోతే మరి ఇంకా నీ బిడ్డలకు సంబంధాలు రావనో, ఈ విధముగా తెగింపు లేక రహస్య విశ్వాసగానే ఉండిపోతున్నావా? ఈరోజు ఈ వాక్యం ద్వారా నీకు ఒక తెగింపు, ధైర్యం రావాలని కోరుతున్నాను.
నిన్ను పుట్టించిన వాడు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగించలేడా? నిన్ను పుట్టించిన వాడు నీ జీవితంలో ఉన్నతమైన స్థితి నీకు ఇవ్వలేడా? నిన్ను పుట్టించిన వాడు నీకు భర్త ఎవరో భార్య ఎవరో నీకు సరిచేయలేడా? సరిదిద్దలేడా? నీకు సరిచేసి నీకు చక్కని బంధాన్ని తీసుకురాలేడా? ఇంకెందుకు ఆ కుల ముసుగులో మతం ముసుగులో తెగింపు లేని జీవితం? లేచి యేసు రక్షకుడని నమ్మి, యేసు నిత్య జీవం ఇచ్చేవాడని నమ్మి సాక్షిగా మారతావా? దయచేసి ఆలోచించి బిడ్డలారా. మరొక మాట తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. అకుల ప్రిస్కిల్లా అనబడుతున్నటువంటి భార్య భర్తలు పౌలయ్య గారి కొరకు తమ ప్రాణం ఇవ్వడానికైనా తెగించినట్టుగా రోమీయులు రాసిన పత్రిక పదిహేను అధ్యాయ పదహారు అధ్యాయం నాలుగో వచనంలో మనకు కనబడుతుంది. నిజమే, పౌలు గారు సేవ చేయడం వల్ల అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. అటువంటి సమయంలో వారు ప్రాణాలు ఇవ్వడానికి తెగించిన భార్యాభర్తలు ఎవరంటే అకుల ప్రిస్కిల్లాలు. బిడా, ఈరోజు భార్యాభర్తలైన మీరు, కుటుంబంలో ఉన్న మీరు నీ సేవకునికి సపోర్టుగా నిలబడ్డానికి నీకు ఇష్టమేనా? ఆలోచన చేయదయచేసి. ఊరంతా విడిచిపెట్టేసిన, అందరూ బాధలు పెట్టేస్తున్నా, నా సేవకుడు బాగుండాలి, నా సేవకుడు ఆశీర్వాదకరముగా మాకు ఉంటున్నాడు కనుక మా సేవకుడికి ఏ కష్టము రాకుండా నిలబడాలి అనే తలంపు ఆనాడు అకుల ప్రిస్కిల్ల కలిగి ఉన్నారు. కాబట్టి అన్యజనులందరూ మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు, మీకు thanks చెప్తున్నారు అని చెప్తున్నాడు. దైవ జనాంగమా, దేవుని కొరకు తెగింపు ఉందా? నీ సేవకుని కొరకు నీకు తెగింపు ఉందా? ఆలోచన చేద్దాం. మూడోదిగా చూస్తే మరి మొదటి సమూయేలు గ్రంథం పంతొమ్మిది అధ్యాయం ఐదో వచనంలో అతడు ప్రాణమునకు తెగించి ఆ ఫిలిస్తీను చంపగా ఇశ్రాయేలీలకు రక్షణ కలిగింది అంటున్నాడు యోనాతాను. ఎవరి గురించి అంటే దావీదు గారి గురించి. ఎస్, గొలియాతు లేచి నిలబడ్డాడు, దమ్ముంటే రండని కేకలేస్తున్నాడు, తండ్రి అయిన దేవుణ్ణి తిడుతూ ఉన్నాడు. ఎన్ని రకాలుగా తిడుతూ ఉన్నా కూడా ఇశ్రాయేలు ఎవ్వరికి చీమ కుట్టినట్లేదు. కానీ ఒక బాలుడైన దావీదు మాత్రమే లేచి ప్రాణాలు సైతం పణంగా పెట్టి తెగించి వానితో యుద్ధము చేసి మరి ఇశ్రాయేలుకు మహారక్షణ కలగజేశాడు. తమ్ముడు, చెల్లి, నీ దేశంలో భయంకరమైన పరిస్థితులు జరుగుతుండగా నీ దేశం కొరకు ప్రార్థించే తెగింపు నీకు లేదా? నీ దేశము, నీ రాష్ట్రం బాగుండాలి అని ప్రాణాలు పోయినా పర్లేదు, నా దేశం బాగుంటే చాలు అనే తలంపు ఉందా? ఆలోచన చేద్దామా? దేవుని కొరకు తెగించిన వారు అరిమతయియ యోసేపు, నికోదేము.
సేవకుని కొరకు తెగించిన వారు అకుల ప్రిస్కిల్ల. రాజ్యము కొరకు, దేశం కొరకు ప్రాణాలు తెగించి పనిచేసిన వాడు దావీదు. దైవ జనాంగమా, ఆలోచన చేద్దామా? తమ రాజు దాహంగా ఉన్నాడని, బెత్లెహేములోంచి నీళ్లు తెమ్మన్నాడని వెంటనే మరి దావీదు దగ్గరున్న ముగ్గురు సేవకులు త్వరగా బెత్లెహేముకు వెళ్ళి ఆ నీళ్లు పట్టుకొచ్చినట్టుగా రెండో సమూయేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదిహేడు వచనంలో మనకు కనబడుతుంది. ఎస్, తన రాజు యొక్క ఆశను తీర్చడానికి ప్రాణాన్ని తెగించిన వ్యక్తులుగా వీరు కనబడుతున్నారు. ఎస్ బిడా, ఆలోచన చేస్తున్నారా? దయచేసి దేవుని కొరకు, సేవకుని కొరకు, రాజ్యము కొరకు, తన రాజు కొరకు ఆశ తీర్చడానికి ప్రాణాలు సహితము తెగించి పనిచేసిన వ్యక్తులుగా చిరస్థాయిలో నిలబడ్డారు. మరి ఈరోజు నువ్వు దేనికి తెగిస్తున్నావు? ఇంటిలోంచి పారిపోవడానికి తెగిస్తున్నావు. ఇంటిలోంచి పారిపోయి ఏదో పిచ్చ పనులు చేయడానికి తెగిస్తున్నావు. దాంట్లో వచ్చిన తెగింపు భక్తి జీవితం జీవించాలని తెగింపు లేదు. తమ్ముడా, మీ మమ్మీ డాడీని తిడతాక తెగిస్తున్నావు. చిలమ, నీ భర్తకు కనబడకుండా పనికి మాలిన పనులు చేయడానికి తెగిస్తున్నావు. తమ్ముడు, పనికి మాలిన పనులు చేసి నీ భార్యకు తెలియకుండా నీ బిడ్డల మీద ప్రమాణాలు చేయడానికి తెగిస్తున్నావు. నీ తెగింపు దేనిలో ఉంది? ఆలోచన చేయి. నీ తెగింపు దేనిలో ఉంది? రాజ్యము కొరక, దేవుని కొరక, సేవకుని కొరక, నీ రాజు యొక్క ఆశ తీర్చడానిక? దేంట్లో తెగింపు ఉంది? దేవుని కొరకైతే నీ దేవుని కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అంతే తప్ప లోకములో తుచ్చమైన వాటి కొరకు, పనికి మాలిన వాటి కొరకు తెగింపు కలిగి జీవిస్తే ఇబ్బంది పడతావు. అలా కాకుండా దేవుని కొరకు, సేవకుని కొరకు, రాజు కొరకు, దేవుని ప్రజలైన కొరకు, దేశ రాష్ట్రాల కొరకు తెగింపు కలిగి ప్రార్థనా జీవితం కలిగి నడుచుదువుగాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. నేటి తరములో మనుషులకు దేంట్లో తెగింపు ఉండాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. అయ్యా క్షమించండి. ఈ రోజు నుంచి అయినా తిరిగి నీ కొరకు తెగించగలిగిన, నీ కొరకు నిలబడగలిగిన, నీ కొరకు వాడబడగలిగిన ఆశను పుట్టింపు చేసి ఆ దమ్మును, ధైర్యమును, రోషను పుట్టించి నడిపించి బలపరిచి మహిమ పొందమని, సన్నిధిలో వాడుకోమని, వర్ధలింప చేయమని యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరం కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.